Kolkata ఘటనపై డాక్టర్లు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. విధులు నిర్వహిస్తోన్న మహిళా వైద్యురాలిపై అత్యాచారం ఘటన సభ్య సమాజం తల దించుకునేలా చేసిందన్నారు. దీనిపై ఇంతవరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం బాధాకరమన్నారు. వారికి న్యాయం జరిగేంత వరకు వైద్య విద్యార్థుల పోరాటం ఆగదన్నారు. ఇందులో భాగంగా ఆసుపత్రుల్లో కేవలం అత్యవసర సేవలను మినహాయించి ఇతర అన్ని రకాలైన సేవలను బాయ్కాట్ చేస్తున్నామని హెచ్చరించారు.
అక్కడ పనిచేస్తున్న జూనియర్ డాక్టర్ మమతా దేవ్నాథ్ అనే సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ తన పైన అన్యాయంగా అక్రమంగా రాత్రిపూట తను నిద్రించటకు డ్యూటీలో ఉండి డ్యూటీలో కొంచెం విరామం తీసుకోవడానికి పడుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎంత క్రూరంగా అత్యాచారం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అది దేశం మొత్తం కుదిపేసింది. ఈరోజు మేము ఆ ఇన్సిడెంట్కి తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తూ వాళ్ళకి నిరసన తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ ఇక్కడ కూడా మన చిత్తూరులో పనిచేసే మన లేడీ డాక్టర్స్కి డ్యూటీ డ్యూటీలో ఉన్నప్పుడు సేఫ్ ఎన్విరాన్మెంట్, అలాగే వాళ్ళకి తగిన సెక్యూరిటీ ఉండాలని కోరుతూ ఈరోజు నిరసన తెలుపుతా ఉన్నాం.
ఫీమేల్ డాక్టర్స్కి అసాల్ట్ జరగకుండా, ఎటువంటి మాట పడకుండా ఇప్పటి వరకు తగిన చర్యలు అయితే జరగట్లేదు హాస్పిటల్లో ఏ విధంగానూ. ట్రై చేస్తున్నారు కానీ అథారిటీస్ ఇంకా మాకు ఇంకా విస్తృతంగా జరగాలని కోరుకుంటున్నాను అంతే. ఇంకా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో న్యాయం జరిగేంత వరకు ఈ ప్రొటెస్ట్ సాగుతూనే ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్లో.
ఇప్పుడు ఇది ఒకటే కాదు కదా, చాలా జరిగినాయి. ఇంతకు ఇంతకు ముందు కూడా ఘటనలు కూడా చాలా జరిగినాయి. దానిపైన ఎలాంటి ప్రభుత్వాలు ఏ
చాలా జరిగినాయి, అప్పటికి ప్రొటెస్ట్ చేశాము, చాలా మెడికల్ కాలేజెస్ పార్టిసిపేట్ అయ్యాయి. కానీ ఇండిపెండెన్స్ డే నైట్ జరిగింది అసాల్ట్ అయితే మాత్రం ఎట్ it peaks. Government మాత్రం దీనికి ఖచ్చితంగా స్పందించాలి.
యాక్చువల్లీ ఇప్పుడు మీరే చెప్పండి, this is not a single issue, we can do the protest indefinitely. Like మేము పబ్లిక్ సేఫ్టీ గురించి పబ్లిక్కి సర్వీస్ చేయడానికి ఉన్నాము. బట్ సో మేము ఇండిఫినెట్ ప్రొటెస్ట్ చేయలేము. ఒక ఇన్సిడెంట్ జరుగుద్ది, మేము ప్రొటెస్ట్ చేస్తాము. ఒక ఇన్సిడెంట్ జరుగుద్ది ఒక ఇన్సిడెంట్ జరుగుద్ది మేము ప్రొటెస్ట్ చేస్తాము. But who must take care of us? We take care of people who take care of of us. Like తను డాక్టర్ అని కాదు, ఒక ఒక చెల్లి కాదు, ఒక లక్క కాదు, she a women herself. ఆమె సేఫ్టీ ఇంపార్టెంట్ యాక్చువల్లీ ఇక్కడ.